Hello viewers, welcome to my channel. November పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదలైన కంగువా మూవీ మార్నింగ్ షో నుంచే డివైడ్ టాక్ను సొంతం చేసుకుంది. దాంతో బాక్సాఫీస్ వద్ద ఆశించిన మేర వసూలని రాబట్టలేకపోయింది. మరోపక్క ఇప్పటికే ఈ సినిమాపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అంతేకాకుండా కంగువా సినిమా నుంచి పన్నెండు నిమిషాల్ని మేకర్స్ ట్రిమ్ చేశారు. అయితే కంగువా కొత్త వెర్షన్ని ఎవరూ పట్టించుకోలేదు. అయితే అప్పటికే నెగటివ్ మౌత్ టాక్తో ఉన్న ఈ మూవీ మళ్ళీ పుంజుకోలేకపోయింది. సుమారు నాలుగు వందల కోట్లతో తెరకెక్కిన కంగువా భారీ డిజాస్టర్గా నిలిచింది. పాన్ ఇండియా మూవీగా విడుదలైన ఈ సినిమా ఆ స్థాయిలో ఫ్లాప్ అవ్వడం నిర్మాతలకు నిద్రపట్టని పరిస్థితిని తెస్తోంది. ఇక ఈ సిచ్యువేషన్లో ఓ పక్కన ఈ సినిమా రివ్యూలపై విరుచుకుపడుతున్నారు. మరోపక్క సూర్య భార్య జ్యోతిక సైతం మూవీలోని తప్పిదాల్ని అంగీకరించింది. అదే సమయంలో ఇప్పుడు కో ప్రొడ్యూసర్ Dhanunjayan ఈ సినిమాకు ఫ్లాప్ కావాలని కొందరు చేశారని చెప్పుకొచ్చారు. కంగువా నిర్మాత Dhanunjayan ఓ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ తమ సినిమాని పర్టికులర్గా ఇద్దరు స్టార్స్ ఫ్యాన్స్ టార్గెట్ చేశారని అన్నారు. వాళ్ళకి రెండు పొలిటికల్ పార్టీల అండ ఉందన్నారు. దాంతో తమ సినిమాకు నెగటివ్ టాక్ రిజల్ట్స్ వచ్చాయని చెప్పుకొచ్చారు. ఆ ఫ్యాన్స్ ఎవరికి చెందినవో కూడా చెప్పుకొచ్చారు. విజయ్ అజిత్ ఫ్యాన్స్ తమ సినిమాను కావాలని టార్గెట్ చేశారని అన్నారు. సూర్య తమిళంలో నెక్స్ట్ లెవెల్కు వెళ్ళకూడదనే ఆలోచనతో సినిమాను తొక్కేశారని అన్నారు. అలాగే కొన్ని రాజకీయ పార్టీలకు కూడా సూర్య ఎదగడం ఇష్టం లేదని, అందుకే సినిమా చుట్టూ నెగిటివిటీని స్ప్రెడ్ చేశారని చెప్పుకొచ్చారు. అలాగే Dhanunjayan చెప్తూ కంగువాని ఇలా దారుణంగా దెబ్బతీశారని, ఇలా సూర్య చుట్టూ ఉన్న యాక్టివిటీస్తో దానివల్ల వచ్చిన ఫలితంతో తమ టీం ఏమాత్రం ఆనందంగా లేదని అన్నారు. అయితే ఈ స్టేట్మెంట్స్ చూసిన వాళ్ళు ఏమంటున్నారంటే ఇంకా నిర్మాతలు వాస్తవంలోకి రాలేదని, తమ భ్రమలు ఆలోచనలతో కొన్ని థియరీలు తయారు చేసుకుంటున్నారని అంటున్నారు. సినిమా బాగుంటే ఎవరి ఫ్యాన్స్ ఎంత నెగిటివిటీని స్ప్రెడ్ చేసినా పట్టించుకోకుండా జనం చూస్తారని అన్నారు. సినిమా సరిగ్గా తీయకుండా ఇలా అందరిపై విరుచుకుపడడం, బ్లేమ్ చేయడం వలన కలిసొచ్చేదేమీ లేదని చెబుతున్నారు. ఇక కంగువా సినిమాలో సూర్య సరసన Disha Patani నటించగా Bobby Deol విలన్గా యాక్ట్ చేశాడు. ఈ సినిమాకి Devi Sri Prasad మ్యూజిక్ అందించగా ఇప్పటికే సూర్య అభిమానులు అతనిపై గుర్రుగా ఉన్నారు. సినిమాలోని పాటలకే కాదు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా నాసి రకంగా ఉందని కామెంట్స్ చేశారు. దాంతో థియేటర్లలో సౌండ్ రెండు పాయింట్లు తగ్గించాలని నిర్మాత సలహా కూడా ఇచ్చారు. ఇక మరోపక్క కంగువా ఓటీటీ రైట్స్ను మంచి ఫ్యాన్సీ రేట్కు అమెజాన్ ప్రైమ్ వీడియో దక్కించుకుంది. షెడ్యూల్ ప్రకారం డిసెంబర్ చివరి వారంలో ఓటీటీలోకి రావాల్సి ఉంది. కానీ నెగటివ్ టాక్ విమర్శల నేపథ్యంలో ముందుగానే స్ట్రీమింగ్కి వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. డిసెంబర్ రెండో వారంలోనే స్ట్రీమింగ్కి రాబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఓటీటీలో ఆ పన్నెండు నిమిషాలు ట్రిమ్ చేసిన సీన్స్ ఉంటాయో లేదో చిత్ర యూనిట్ క్లారిటీ ఇవ్వడం లేదు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.